400 ఎకరాల HCU భూముల విధ్వంసంలో రేవంత్ సర్కార్ చేసినటువంటి నిర్ణయాన్ని మొదటి నిమిషం నుంచి వ్యతిరేకించింది భారతీయ జనతా పార్టీ. 8 మంది ఎంపీలు ఏకతాటిగా వ్యతిరేకించిండ్రు. దాంట్లో మా ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు. మా ఇద్దరు మంత్రులు కూడా భారత ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి సంబంధిత మంత్రుల దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇచ్చిర్రు. విషయం సీరియస్నెస్ని వారి దృష్టికి తీసుకొచ్చిండ్రు. అక్కడ జరుగుతున్నటువంటి ప్రకృతి విధ్వంసాన్ని, పర్యావరణ విధ్వంసాన్ని అరికట్టడానికి భారతీయ జనతా పార్టీ 100కి 100% కట్టుబడి ఉంది. ఆ విషయంలో చివరికి ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడి అటవీ భూములపైకి బుల్డోజర్లు పంపడాన్ని మేము వ్యతిరేకిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మోడీ గారు మాట్లాడిన తర్వాత కూడా కేటీఆర్ గారు మాటలు ఏం మాట్లాడుతూ ఉన్నారు? నిన్న ఆయన ఎక్స్లో పోస్ట్ చేస్తాడు. ఏమని మాట్లాడతాడు ఎక్స్లో? మోడీ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. ఏడ కేటీఆర్ దగ్గర నిరూపించుకోవాలా? మోడీ గారి చిత్తశుద్ధిని నమ్మే, మోడీ గారి పనితీరుని నమ్మే ప్రపంచమంతా ఆయనను గుర్తిస్తుంది, గౌరవిస్తా ఉంది. మోడీ గారిని గుర్తించి గౌరవించే telangana సమాజం కూడా మీకు 0 ఇచ్చి మాకు 8 సీట్లు ఇచ్చి భారతీయ జనతా పార్టీ ఎంపీలను గెలిపించి కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారి నాయకత్వానికి సమర్థతనిచ్చింది. ఇంకో మాట రాసిరు వారు ఎక్స్లో, మోడీ మాట్లాడింది బూటకం కాకపోతే వెంటనే చర్యలు తీసుకోవాలి. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, BJP డే 1 నుంచి సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో, కంచ గచ్చిబౌలి భూముల విషయంలో పూర్తి స్థాయిలో అన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్తో భారత ప్రభుత్వం ముందు, పర్యావరణ శాఖ ముందు, హెచ్ఆర్డి మినిస్ట్రీ ముందు తన వాదనల్ని వినిపిస్తూ ఈ భూముల రక్షణ కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. ఇంకా ఆయన కోరుకుంటున్నటువంటి చర్యలు ఏందో మాకు తెలియదు. చర్యలు తీసుకోవాలి అంటే విషయం సుప్రీంకోర్టు ఫైనలైజ్ చేసిన తర్వాత 100కి 100% భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటే దాంట్లో కేటీఆర్ గారికి ఎట్లాంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. సాధికారికత కమిటీ ముందు కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీలం హాజరై 100కి 100% డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతా ప్రొడ్యూస్ చేసినాం. సాధికారికత కమిటీని కన్విన్స్ చేసినాం. కమిటీ ఇచ్చే నివేదిక మీద సుప్రీంకోర్టు తీసుకుపోయేటువంటి తీర్పుకి మేము కట్టుబడి ఉంటాం. భారత ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంటుంది, భారతీయ జనతా పార్టీ కూడా కట్టుబడి ఉంటుంది. ఇక మరి మోడీ మాట్లాడింది బూటకం కాకపోతే చర్యలు తీసుకోవాలి. విషయం సుప్రీంకోర్టు పరిశీలనలో ఉండగా, విషయం సుప్రీంకోర్టు విచారణ జరుపుతుండగా అర్జెంటుగా చర్యలు తీసుకోవాలి, అర్జెంటుగా చర్యలు తీసుకోవాలి. మోడీ తన చిత్తశుద్ధి నిరూపించుకోకపోతే కాంగ్రెస్ BJP రెండు కుమ్ముక్కైనాయని అనుకుంటాడట కేటీఆర్. ఇంతకంటే దారుణమైనటువంటి మాటలు ఏమన్నా తెలియదు. విషయం సుప్రీంకోర్టులో ఉంది, మే 15కు పోస్ట్ అయింది. సాధికారికత కమిటీ ఇంకొన్ని కాగితాలు కావాలని అడుగుతా ఉంది. మేము మా చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నాం. సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయం లోపల మేము నిబద్ధతతో ఉన్నాం. కాంగ్రెస్ రేవంత్ సర్కార్ చేసినటువంటి తప్పుని డే 1 నుంచి మేమే నిలబడ్డాం. ఆ తప్పుడు చర్యల్ని, ఆ దుందుడుకు చర్యల్ని మేమే ఆపినాం, కాపాడినాం. సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల విషయం లోపల ఆఖరికి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా అటవీ భూములను విధ్వంసం చేయొద్దని చాలా స్పష్టంగా మాట్లాడారు.